Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం సరళ కుమారి ఉపాధ్యాయుల గారు రాసిన ఇల్లాలు అనే కథ విందాం. ఉదయం 4:30కి అలవాటుగా అలారం మోగింది. శకుంతల కళ్ళు తెరిచి అలారం నొక్కింది. ఒళ్ళంతా నొప్పులుగా ఉండి లేవలేకపోయింది. 10 నిమిషాల తర్వాత లేవచ్చనుకుని కళ్ళు మూసుకుంది. కానీ అలసట వలన నిద్ర పట్టేసింది. 6ంటికి వసంత గదిలో అలారం మోగింది. రోజులాగా తల్లి వచ్చి అలారం ఆపలేదు. కప్పుకున్న దుప్పటి ముసుగులోంచే అరిచింది, అమ్మా అలారం ఆపు. శకుంతల రాలేదు. అలారం మోగుతూనే ఉంది. శమో దాన్ని ఆపవే, పక్కనే పడుకున్న చెల్లెల్ని ఉద్దేశించి విసుగ్గా అంది వసంత. కళ్ళు మూసుకొని చేయి చాపి అలారం నోరు నొక్కింది శమంత. 7ంటికి మెలకు వచ్చిన శమంత ఇంకా పడుకునే ఉన్న వసంతని తట్టి లేపింది. ఇవాళ కాలేజీ లేదా? బద్ధకంగా కళ్ళు విప్పిన అక్కను చూసి అంది. ఎందుకు లేదు అంటూ కంగారుగా లేచిన వసంత టైం చూసి అమ్మా అంటూ గట్టిగా అరుస్తూ లోపలికి వెళ్ళింది. తల్లి ఇంకా పడుకొని ఉండటం చూసి ఏమైంది వీడికి, ఇంకా లేవలేదు అని గొణుక్కుంటూ బాత్రూమ్ కేసి పరిగెత్తింది. అప్పటికే శమంత బాత్రూం లోపల తలుపేసుకునేసరికి విసుక్కుంటూ రెండో బాత్రూంలోకి వెళ్ళి ధడాలన తలుపేసుకుంది. కూతుళ్ళు చేస్తున్న హడావుడికి మెలకు వచ్చిన పార్వతీశం గారు టైం చూసి ఆపరేషన్ ఉంది, తొందరగా లేపమంటే లేపలేదేం అంటూ పక్కన ఇంకా పడుకునే ఉన్న ఇల్లాల్ని చూసి ఆశ్చర్యపోయారు. దగ్గరగా జరిగి వణుకుతున్న భార్యను చూసి దుప్పటి కప్పి ఇప్పుడెలా అని తనలో తానే గొణుక్కుంటూ లేచారు. రెండు బాత్రూంలు ఖాళీ లేకపోవడంతో పైనున్న బాత్రూంకి కాళ్ళు ఈడ్చుకుంటూ మెట్లెక్కి వెళ్లారు పార్వతీశం గారు. పార్వతీశం గారు ఎనస్థీషియా డాక్టర్. ఆయన భార్య శకుంతల. ఆవిడ భర్తకి చదువుకుంటున్న ఇద్దరు కూతుళ్ళకి వేళకన్నీ అమర్చి పెట్టే ఉత్తమ గృహిణి. పై పనులు పని మనిషి చేసినా మిగిలిన ఇంటి పనులన్నీ తనే స్వయంగా చేసుకుంటుంది. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న శమంత, ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో ఉన్న వసంతల కాలేజ్ బస్సులు రెండు అటు ఇటుగా 7:30కి వీధి చివరి సెంటర్ దగ్గరికి వస్తాయి. తెల్లవారుజామునే లేచిన శకుంతల కూతుళ్ళిద్దరికీ లంచ్ బాక్సులు సర్దేసి బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసి ఉంచుతుంది. తల్లి పదే పదే లేపాక అలకలు బతిమాలింపులతో తయారై టిఫిన్ తినడం ముగించి హడావుడిగా బస్సు అందుకునేందుకు పరిగెడతారు వసంత, శమంత. పిల్లలు వెళ్ళాక పొగలు కక్కే కాఫీ కప్పుతో వెళ్ళి భర్తను లేపుతుంది శకుంతల. కాఫీ సేవించి తన పనులన్నీ తాపీగా ముగించుకొని 9:30కి డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారు పార్వతీశం గారు. అప్పటికి శకుంతలకి తన పూజా కార్యక్రమాలు, ఆ రోజు చదువుకోవాల్సిన దైవ స్తోత్రాలు పూర్తి చేసుకుని భర్త కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.
పార్వతీశం గారికి కాఫీ అయినా టిఫిన్ అయినా భోజనం అయినా వేడివేడిగా పొగలు కక్కేలా ఉండాలి. అందుకని శకుంతల అప్పటికప్పుడు వేరేగా ఆయన టిఫిన్ కోసం ఇడ్లీలో దోశలో వేడివేడిగా చేసి వడ్డిస్తుంది. ఆయన టిఫిన్ తినడం పూర్తి చేసే లోపల పాలు పొంగించి రెడీగా ఉన్న డికాషన్ ఫిల్టర్లోంచి తీసి పొగలు కక్కే కాఫీ భర్తకు అందిస్తుంది. పార్వతీశం గారు వెళ్ళాక బాత్రూంలో పిల్లలు సరిగ్గా కట్టకుండా వదిలేసిన కుళాయిలు, షవర్లు కట్టేసి అడ్డదిడ్డంగా పడేసిన భర్తవి పిల్లలవి విడిచిన బట్టలు పోగేసి వాషింగ్ మెషిన్ వేస్తుంది. ఆ పనయ్యాక గదుల్లో భర్త పిల్లలు చిందరవందరగా పడేసిన సామాన్లన్నింటినీ యథాస్థానాల్లో సర్ది పని మనిషి చేత గదులన్నీ క్లీన్ చేయిస్తుంది. ఆ తర్వాత ఆరిన బట్టలన్నీ తెచ్చి ఇస్త్రీకి ఇయ్యవలసిన బట్టలు వేరు చేసి మిగిలిన బట్టలు మడతలు పెట్టి ఎవరి బీరువాలో వారి బట్టలను సర్దుతుంది. పని మనిషి చేత వీధి చివరున్న షాప్కి ఇస్త్రీకి వేయవలసిన బట్టలు పంపి అప్పుడు భర్త కోసం వేడివేడిగా వండి భోజనం రెడీ చేస్తుంది. భోజనం అయ్యాక మధ్యాహ్న సమయంలో కూడా ఖాళీగా ఉండదు శకుంతల. ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకుంటూనో పుస్తకాలు చదువుకుంటూనో పిల్లలు భర్త వచ్చేదాకా కాలం గడుపుతుంది. ఇది శకుంతలకి రోజువారీ పగటి దినచర్య. కానీ ఈరోజు శకుంతల రోజులాగా లేవలేదు. పనులేవి పూర్తిగా చేయలేదు. వసంత సమంత ఇద్దరూ బాత్రూంలో స్నానం చేయడం దగ్గర నుంచి వాదులాడుకుని తయారై వచ్చేసరికి 8 దాటిపోయింది. ఆలస్యం అయిపోయిందని స్నానానికి సెలవిచ్చి హడావుడిగా డ్రెస్ చేసుకొని వస్తున్న పార్వతీశం గారికి బిక్కమొహాల్లో ఎదురైన కూతుళ్ళిద్దరూ, ఏమైందమ్మా బూట్లు తొడుక్కుంటూ అడిగారు. 8 దాటిపోయింది డాడీ, బస్సు వెళ్ళిపోయి ఉంటుంది, కాలేజీకి ఎలా వెళ్ళడం ఏడుపు గొంతుతో అంది సమంత. అవునమ్మా, అమ్మకి ఈరోజు ఒంట్లో బాలేక లేవలేకపోయింది, దాంతో అన్నీ లేట్ అయిపోయాయి. ఇవాళ నేను ఓ సర్జరీకి అటెండ్ అవ్వాల్సి ఉంది, పదండి తొందరగా మిమ్మల్ని డ్రాప్ చేసి నేను వెళ్తాను. కూతుళ్ళను ఎక్కించుకొని కార్ స్టార్ట్ చేశారు పార్వతీశం గారు. కారులో, ఏమ్మా వసు, మీరిద్దరూ పెద్దవాళ్ళు అవుతున్నారు, మీ పనులు తొందరగా తెమల్చుకొని మమ్మీకి కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా. పాపం మన పనులతో తనెంత అలసిపోతుందో చూడండి. ఇవాళ జ్వరం కూడా వచ్చి లేవలేకపోయింది, మనకేమీ చేయలేకపోయింది. అమ్మ ఆరోగ్యం కూడా మనకి ముఖ్యం కదా. రేపటి నుండి మీ పనులన్నీ మమ్మీ ప్రమేయం లేకుండా మీరే చేసుకుని తొందరగా తెమిలి ఇద్దరు మమ్మీకి ఎంతో కొంత మీరు చేయగలిగిన సాయం చేస్తుండాలి, సరేనా అన్నారు. అలాగే డాడీ, రేపటి నుంచి అలారం మోగ్గానే మమ్మీ లేపకుండానే లేస్తాం, మా పనులు మేమే చేసుకుంటాం వసంత వెంటనే అంది. అవును డాడీ, ఇద్దరం కలిసి మమ్మీకి హెల్ప్ కూడా చేస్తాం సమంత కూడా హామీ ఇచ్చేసింది. సాయంత్రం ఇంటికి రాగానే ఇద్దరు మర్చిపోకుండా అమ్మకి ఎలా ఉందో కనుక్కోండి, నేను నా పనవగానే ఇంటికి వచ్చేసి మమ్మీ సంగతి చూసుకుంటాను సమంత కాలేజీ దగ్గర కారాపుతూ అన్నారు పార్వతీశం గారు.
ఆపరేషన్ పోస్ట్పోన్ అవడం వలన పార్వతీశం గారు తొందరగా ఇంటికొచ్చేశారు. వస్తూనే పని మనిషి కాంతాన్ని అడిగారు, అమ్మగారు లేచారా, టాబ్లెట్ వేశావా అని. లేదయ్యగారు, అమ్మగారిని 2 సార్లు లేపానండి, ఊ అంటున్నారు కానీ లెగటం లేదండి. సరే నే చూసుకుంటాను గానీ ఇక నువ్వు వెళ్ళిపో. కాంతాన్ని పంపించేసి పార్వతీశం గారు శకుంతల మొహం తడి టవల్తో మృదువుగా తుడిచారు. దాంతో శకుంతల మగత నుంచి తేరుకొని కళ్ళు తెరిచింది. ఇప్పుడెలా ఉంది శకు? ఆదుర్దాగా అడిగారు పార్వతీశం గారు. నాకేమైంది, బాగానే ఉన్నా అంటూ లేవబోయిన భార్యని వారించి ఫ్లాస్క్లోంచి కాఫీ వంచి ఇస్తూ, ముందు కాఫీ తాగు, కాస్త నీరసం తగ్గుతుంది. తర్వాత టిఫిన్ చేసి టాబ్లెట్ వేసుకుని కాసేపు పడుకున్నావంటే జ్వరం పూర్తిగా తగ్గిపోతుంది. ఈలోగా భోజనం ఏర్పాట్లు చూస్తాను. అయ్యో వద్దండి, ఇప్పుడు నాకు బాగానే ఉంది. అన్నట్లు పిల్లలు వాళ్ళకి లంచ్? పిల్లలకేం హాయిగా కాలేజీలకు వెళ్ళారు. ఇద్దరిని లంచ్ బయటే చేసేయమన్నాను. వాళ్ళ గురించి బెంగపడక ఇవాళ నువ్వు పూర్తిగా రెస్ట్ తీసుకోవాల్సిందే. నాకు వంట రాదనుకున్నావేమో, నీ అంత రుచిగా చేయలేనేమో కానీ పర్వాలేదు, బాగానే చేయగలనన్న నమ్మకం అయితే ఉంది. అబ్బే అదేం కాదండి, నాకు ఇప్పుడు బాగానే ఉంది, లేచి. అదేం లేదు, వీల్లేదు, ఇవాళంతా నువ్వు రెస్ట్ తీసుకోవాల్సిందే. రోజు మా కోసం కష్టపడే నీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు ఒక్కరోజు నేను నీకోసం ఆ మాత్రం చేయతగనా చెప్పు. మౌనంగా చూపులతోనే అంగీకారం తెలిపింది శకుంతల. అలా రోజంతా పిల్లలు భర్త ఆమెనే పని చేయనీయకుండా రాత్రి భోజనంతో సహా అన్నీ తామే చేశారు. ఉదయం 4:30కి రోజులాగే అలారం మోగింది. లేవబోయిన శకుంతలని చేయి చాపి ఆపారు పార్వతీశం గారు. లేవకు శకు, 2 రోజులు నువ్వు రెస్ట్ తీసుకో, పిల్లలు నేను పనులన్నీ చేసుకుంటాం. అదేం వద్దు, నిన్నంతా మీరు చెప్పినట్లే విన్నాను, ఇప్పుడు నాకు బాగానే ఉంది, ఇక నా పని నన్ను చేసుకునివ్వండి. వద్దన్నా వినక తన రోజువారీ కార్యక్రమాల్లోకి దిగిపోయింది శకుంతల. వసంత సమంతలు కూడా రోజు కన్నా పెందలాడే లేచి ఎంత వారించినా వినకుండా అమ్మకి పనుల్లో సాయపడసాగారు. పార్వతీశం గారు కూడా తన పూర్వపు అలవాట్లను మార్చుకుని భార్యకి అనుకూలంగా మారడంతో ఆ ఇల్లు స్వర్గసీమగా మారిపోయింది. ఇల్లాలి అలసటను గుర్తించి కుటుంబ సభ్యులు తమ సహకారం అందించిన నాడు ఆ ఇల్లు స్వర్గసీమనే తలపిస్తుంది. ఇదండి ఇల్లాలు కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.